మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఇలాగ మీ మధ్యలోనికి రావడానికి గల కారణం, గడిచిన కొన్ని దినాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులు ఎంతో పరిశుద్ధంగా ఎంచేటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని అతి కిరాతకంగా మతోన్మాదులు కాల్చివేయటం మనం చూసాం. ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రియులారా, కొన్ని దినాల నుంచి మనం గమనిస్తే క్రైస్తవుల మీద, పరిశుద్ధ గ్రంథం మీద, యేసు ప్రభు మీద మరి ఎంతో విద్వేషాన్ని మతోన్మాదులు కనపరుస్తూ ఉన్నారు. ఈ ఎవరైతే ఈ పరిశుద్ధ గ్రంథాల్ని కాల్చివేశారో వాళ్ళను ఒక మాట అడగాలి. వాళ్ళు నమ్ముతున్న దేవుడు కావచ్చు, వాళ్ళు నమ్ముకున్న మత గ్రంథాలు కావచ్చు, ఎవరైనా ఒక జీవితాన్ని ప్రభావితం చేశారా? ఎవరైనా ఒక జీవితాన్ని మార్చగలిగారా అంటే లేదు. ఈ ప్రపంచంలో జీవితాలు మార్చగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. ఈ ప్రపంచంలో ఒక మనిషిని ప్రభావితం చేసి మనిషిగా చేయగలిగిన ఒక గ్రంథం, మనం మాట్లాడినప్పుడు మనతో తిరిగి మాట్లాడగలిగిన గ్రంథం, అనేకులను ఆదరించగలిగిన గ్రంథం, మనిషి పుట్టుకకు ఏమండి మనిషి పుట్టుక ఎలా జరిగిందో తెలిపే గ్రంథం, అలాగనే మనిషి జీవితం ముగింపు ఏమవుతుందో అని చెప్పే గ్రంథం, ఈ భూమి మీద మనిషి ఎలా బ్రతకాలో తెలియజేసే ఒక గ్రంథం ఏదైనా ఉందంటే అది ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథం మాత్రమే. ఈరోజు మతోన్మాదులు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చివేయటం మనం చూసాం. అయితే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, ఎవరెవరైతే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చివేస్తూ ఉన్నారో, ఎవరెవరైతే ఈ గ్రంథం లేకుండా చేయాలని చూడాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళందరూ మారు మనసు పొందుతారు. ఎందుకంటే గత దినాల్లో ఇలాగనే బైబిల్ గ్రంథాన్ని కాల్చిన కొంతమంది వ్యక్తులు తరువాతి కాలంలో మారు మనసు పొంది దైవ సేవకులుగా ఏ గ్రంథాన్నైతే కాల్చివేశారో, ఏ గ్రంథాన్నైతే వాళ్ళు అసహించుకున్నారో అదే గ్రంథాన్ని నెత్తి మీద పెట్టుకొని వాళ్ళు మోసేట్లుగా నా దేవుడు కార్యాలు జరిగించాడన్న సంగతి మర్చిపోవద్దు. ఈ క్రమంలో ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. పండిట్ ధర్మప్రకాష్ శర్మ అనే ఒక దైవ సేవకుడు ఆయన మారు మనసు పొందనపు క్రితం, యేసు ప్రభువుని అంగీకరించక ముందు పరిశుద్ధ గ్రంథాన్ని తన స్నేహితులతో కలిసి కాల్చివేశారు. తరువాతి కాలంలో ఏమైంది?
ఆ వ్యక్తే యేసు ప్రభువును గుర్తెరిగి పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరిని ఊరూరు మోసుకొని వెళ్ళి సువార్త ప్రకటించి దేవుణ్ణి ఘనపరిచిన వ్యక్తిగా ఆ బిడ్డున్నాడు. ఇంకా చాలామంది వ్యక్తులు పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చివేసిన వ్యక్తులు, కాళ్ళతో త్రొక్కిన వ్యక్తులు దేవుడు వదిలిపెట్టలేదని. దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదు. ఆయన రోషం కలిగిన దేవుడు, జీవము కలిగిన దేవుడు. బైబిల్లో ఒక మాట ఉంది, జీవము కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరం అని ఉంది. వాళ్ళు మారనైనా మారతారు, లేకపోతే దేవుని శిక్ష అయినా వారి మీదకు వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని క్రైస్తవులారా, క్రైస్తవ సమాజమా మేల్కోండి. క్రైస్తవుల మీద జరుగుతున్న అగాత్యాలకు ఖచ్చితంగా మీరు స్పందించండి, ప్రార్థించండి, చురుకుగా ఉండండి. ఈ వ్యతిరేకతలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకుందాం. దేవుడు తన సంఘాన్ని హెచ్చించబోతున్నాడు. మరింతగా యేసు ప్రభువు నామం ప్రపంచవ్యాప్తంగా ఘనపరచబడబోతా ఉంది. ఏమండి, ఖచ్చితంగా ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతా ఉన్నాడు. ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు.